హాయ్ అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నల్లేరుతో పచ్చడి. చూస్తున్నారు కదా, ఇదే నల్లేరు. ఈ నల్లేరు గురించి చాలామంది తెలియకపోవచ్చు. ఇది నల్లేరు అంటారా, ఇది తింటారా అని కూడా కొంతమందికి తెలియదు. అలాంటి వారి కోసం చెప్తున్నానండి. ఈ నల్లేరు వచ్చేసి ఎముకలు వీక్గా ఉన్న వాళ్ళకి, అలాగే క్రాక్స్ వచ్చి చిట్లటము, ఇరిగిపోవటం పడగానే జరిగే వాళ్ళందరికీ ఈ నల్లేరుతో యూస్ చేసే వంటకాలు తింటే తొందరగా సెట్ అవుతుంది, కట్టుకుంటుంది. అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. దీనివల్ల చాలా యూజింగ్స్ ఉన్నాయని కూడా అందరికీ తెలియపోవచ్చు. ఈరోజు దాంతో ఎలా చేయాలో చూపిస్తాను రెసిపీ.
చాలా జిల అంటుతుంది కాబట్టి మనం చేతులకి గ్లౌజులు వేసుకొని వాటిని కట్ చేసుకుందాం. కట్ చేసాము. ఇప్పుడు ఈ ఫస్ట్ ఒకటి చూపిస్తాను. ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఈ తాట మొత్తాన్ని తీసేస్తే లోపల ఈన వస్తుంది, బెరడు. చూసారు కదా, ఇలా వస్తాయి. ఈ ఆకులు కూడా ఉపయోగపడతాయి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఒక్కసారి కడిగేద్దాం.
చూసారు కదండి, ఇవి వచ్చేసి కాడలు, నల్లేరు కాడలు. ఈ చుట్టూ ఈనంతా క్లీన్ చేసేసి తీసేసాను. ఇవి వచ్చేసి ఆకులు, వీటిని కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్లో కడిగేసి క్లీన్ చేసి పక్కగా పెట్టి ప్రాసెస్ ఎలా చేద్దామో చూపిస్తాను. ఐటమ్స్ ఏమేమి కావాలో. నల్లేరు పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసారు కదా, ఇవి నల్లేరు కాడలు, ఆకులు, ఇవి వచ్చేసి నువ్వులు, ఇవి అవిసె గింజలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ ఏంటంటే నేను క్వాంటిటీతో ఏం తీసుకోలేదు, మనకు టేస్ట్కి సరిపడా మనకు కావాల్సిన మోతాదులో తీసుకోవడమే. ముందుగా అయితే పాన్ పెట్టేసుకొని ఇందులో జీరా, ధనియాలని వేయించుకుందాం, డ్రై ఐటెం లాగా. చూసారు కదా, వేయించాను. ఇప్పుడు వచ్చేసి అవిసె గింజలు ఒక ఇరవై మోతాదులో అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు స్మెల్ మంచిగా వస్తుంది, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంతవరకు చిటపట వేగే తర్వాత నువ్వులు కూడా ఒక టెన్ గ్రామ్స్లో తీసుకొని ఇందులో కలిపేసి నువ్వులు కూడా వేయిస్తున్నాను. వీటికి మనము పల్లీ పప్పు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. నేను లాస్ట్లో కొంచెం అయితే యాడ్ చేస్తాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఎండుమిర్చి తీసేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందాం స్మెల్ వచ్చే వరకు.
చూసారు కదా, ఎండుమిరపకాయలు అయితే కాలనీ. చూసారు కదా, ఎండుమిర్చి ఇలా కలర్ వచ్చే వరకు వేయించాము. వీటిని ఒక బౌల్లో తీసేసుకొని ఇదే పాన్లోకి ఫస్ట్ నల్లేరు ఆకులు ఉన్నాయి కదా, వీటిని వేయించుకుందాం. ఇవైతే ఇందాక కడిగి పెట్టాం కదా, నీరు ఉండటం వల్ల చిటపటమంటుంది. కొంచెం కాలనిస్తే నీరంతా పోతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని కాడలు మొత్తం వేయించేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా అయితే బాగా వడబడనివ్వాలి. ఇందులో నీరు క్వాంటిటీ పోతేనే పచ్చడి మనకు స్టాక్ ఉంటుంది, పాడవకుండా. నీరు ఉందంటే ఎక్కువ రోజులు నిలవకుండదు. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా తీసేసుకొని దీన్ని ఇలా తీసేసాం కదా. ఇప్పుడు ఈ కాళ్ళు వేయించేసుకుందాం. మొత్తం ఒకసారి అయితే పట్టవు, నేను రెండు సార్లుగా వేయించుకుంటాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేయించుకున్నాను. ఇవి కూడా నీరు పోయే వరకు వేయించుకుందాం. చూసారు కదా, మనకు కళ్ళలా ఉన్నాయి. వడబడే వరకు వేయించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ అవిసె గింజలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, పల్లీపప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ చేసుకున్నాం. ఈ చింతపండు ఉంది కదా, ఇది డైరెక్ట్గా వేయకుండా కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకొని అందులో ఈ చింతపండు నానేసే వేసేద్దాం. చూసారు కదా, ముందుగా పెట్టుకున్న పొడులన్నీ ఇలా మిక్సీ చేసేసాం. ఇవి నల్లేరు కాళ్ళు, ఇవి ఇవి మొత్తం కలిపేసి గ్రైండ్ చేసేసుకొని మీకు పచ్చడి చూపిస్తాను. ఇది నల్లేరు పచ్చడి ఇలా వచ్చేసింది. ఇందులో కొంచెం తాలింపు పెట్టేసుకొని ఇందులో కలిపేసుకుందాం. చూసారు కదండి, నాకైతే కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. అంతగా సరిపోలేదు అనుకుంటే సాల్ట్ కలుపుకోవచ్చు, చింతపండు సరిపోలేదు అనుకుంటే రెండు నిమ్మకాయల రసం ఒత్తుకోవచ్చు. పచ్చడి అయితే చాలా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంది. ఇది ఎముకల స్ట్రాంగ్నెస్ లేకపోవడం ఎవరైనా తినవచ్చండి. వీక్గా ఉన్న వాళ్ళకి స్ట్రాంగ్ అయిపోతాయి, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి.